దీప తో రెస్టారెంట్ పెట్టించి సీఈఓని చేసిన కార్తీక్ షాక్లో జ్యోత్స్నా పారిజాతం శివన్నారాయణ, ఆనందంలో అనసూయ సుమిత్ర కాంచన దాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప తో రెస్టారెంట్ పెట్టించాలన్న ఆలోచన కార్తీక్కి రావడమేంటి? మరి కార్తీక్ దీపని సీఈఓని చేశాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే జ్యోత్స్న కార్తీక్ని ఆఫీస్కి పిలిచి మరీ ప్రతి క్షణం టార్చర్ పెట్టడం మొదలు పెడుతుంది. ఇంకా జ్యోత్స్న వెనకాలే పిలవడంతో దీప ఆల్రెడీ భోజనం తీసుకొచ్చింది కదా, అక్కడ చెప్తాడు కార్తీక్, ఇంకొకసారి దీపను కానీ నన్ను కానీ ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోనని. ఇంకా ప్రతిరోజు కూడా అలానే పెడుతుంది, భోజనానికి ఎక్కడికి వెళ్ళకూడదని, morning ten to evening five వరకు అక్కడే ఉండాలని, బయట నుంచి ఎవరు లోపలికి రాకూడదని, ఇంకా ప్రతి క్షణం రూల్స్ రెగ్యులేషన్స్ పెడుతూ ఉంటుంది జ్యోత్స్న కార్తీక్ అయితే. కార్తీక్ జ్యోత్స్న మాటలకి జ్యోత్స్న చేసే పనికి చాలా చిరాకు పడతాడు. ఏంటిది జ్యోత్స్న రోజు రోజుకి ఎంత శాడిస్ట్లా తయారవుతుందేంటి, కావాలని దీపని నన్ను దూరం చెయ్యాలని చూస్తుంది, దీప ఇక్కడికి క్యారియర్ తీసుకుని వచ్చినా కానీ దీపని లోపలికి రానివ్వడం లేదు, జ్యోత్స్న పొగరు అనగాలంటే నేను ఇక్కడి నుంచి జాబ్ మానేయాలి, జాబ్ మానేయాలి అంటే నాకు వేరే జాబ్ వెతుక్కోవాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఆ రోజు లీవ్ అడిగి ఇంటి దగ్గరే ఉండిపోతాడు కార్తీక్. ఇంకా కాశీ స్వప్న వస్తారు. ఏంటన్నయ్య రోజు అంత హడావిడిగా వెళ్ళిపోయావు అని చెప్పాను కానీ ఏమీ లేదులే అని చెప్పనేసరికి జ్యోత్స్న కదా ఇదంతా నిన్ను టార్చర్ చేస్తుంది, వదిన్ని నిన్ను దూరం చేయడం కోసమే కదా ఇదంతా చేస్తుంది అని చెప్పనేసరికి నీకెలా తెలుసు అనగానే నాకెందుకు తెలియదు అన్నయ్య, నాకు బాగా తెలుసు, జ్యోత్స్న మెంటాలిటీ ఏంటో బాగా అర్థమైంది నాకు, అందుకే నాకు బాగా తెలిసిందని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నయ్య అనగానే అదే ఆలోచిస్తున్నాను అనగానే బావా నీ చెల్లెలకి ఫుడ్ రెస్టారెంట్ పెట్టాలని ఉందట, ఫుడ్ కోర్ట్ అని చెప్పనేసరికి అయితే సూపర్ ఐడియా, నాకు ఒక ఐడియా వచ్చిందని చెప్పనేసరికి ఏంటన్నయ్య అని చెప్పనేసరికి మనం కొత్తగా ఒక న్యూ రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం, ఎలాగా నీకు ఫుడ్ కోర్ట్ పెట్టాలని ఆశ ఉంది, దీపకు వంటలు బాగా వచ్చు, సో దీపను హెడ్ చెఫ్గాను అటు సీఈఓగాను పెట్టి దీప చేత నువ్వు మెయింటెనెన్స్ చూసుకో, అలా రెస్టారెంట్ రన్ అయ్యి కొంచెం రేటింగ్ బాగుంది అనిపించుకునేసరికి అప్పుడు నేను అక్కడ జాబ్ మానేసి ఈ రెస్టారెంట్ని చూసుకుంటాను, ఇక్కడ ఏ వర్కు లేకుండా ముందే మానేసి ఇంటి దగ్గర కూర్చోలేం కదా అని చెప్పాను కానీ సూపర్ ఐడియా బావా అని చెప్పనేసరికి నిజమే అన్నయ్య ఐడియా అయితే చాలా బాగుంది, మరి డబ్బులు కావాలి కదా, పెట్టుబడి పెట్టాలి కదా అని చెప్పనేసరికి నా నగలున్నాయి కార్తీక్ అంటూ కాంచన వస్తుంది. నీ నగల పెద్దమ్మ అని చెప్పాను కానీ అవును నీ నా నగలే ఉన్నాయి అని చెప్పనేసరికి ఎందుకు పెద్దమ్మా ఏదైనా లోన్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పాను. కానీ లోన్ పెట్టుకోండి, నా నగలు కూడా ఇస్తాను, దానికి కూడా కొంచెం తోడు ఉంటాయి కదా, మీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పనేసరికి సరే నేను కూడా లోన్ ట్రై చేస్తానన్నయ్య, నువ్వు కూడా లోన్ ట్రై చేయి అనగానే ఇటు కార్తీకు అటు స్వప్న ఇద్దరు కూడా లోన్ ట్రై చేస్తారు. ఇద్దరికి కూడా లోన్ అప్రూవల్ అవుతుంది. ఇంకా అలా అప్రూవల్ అయ్యేసరికి కాంచన దగ్గర ఉన్న నగలు కూడా తీసుకోవడంతో సుమారు పది పన్నెండు లక్షల రూపాయలు నగలు తాకట్టు పెట్టడంతో వస్తాయి. అవి ఇవి అన్నీ కలిపి న్యూ రెస్టారెంట్ వెంచర్ స్టార్ట్ చేస్తారు. రెస్టారెంట్ కాస్త శౌర్య పేరు మీద స్టార్ట్ చేద్దామనగానే నీ ఇష్టం అన్నయ్య, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పనేసరికి శౌర్య పేరు మీద రెస్టారెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా రెస్టారెంట్ మొత్తం పేరు పెట్టి మొత్తం అంతా క్లియర్గా మొత్తం ఇంకా రెడీ అయ్యాక ఓపెనింగ్ చేస్తారు. వీళ్ళు రెస్టారెంట్ పెట్టిన విషయం జ్యోత్స్న తెలీదు. ఎందుకంటే జ్యోత్స్న ఎంతసేపు కార్తీక్ని అక్కడ లాక్ చేశాను కదా అని ఆ సంబరంలోనే ఉంటుంది, కానీ ఇక్కడ కార్తీక్ రెస్టారెంట్ పెడుతున్నాడన్న విషయాన్ని మాత్రం తెలుసుకోడు. కానీ రాత్రి కార్తీక్ మాత్రం రాత్రులు వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవడం, మిగిలిన టైంలో స్వప్న, కాశీ, దీప వీళ్ళు వెళ్ళి చెక్ చేసుకోవడం, వీళ్ళు ఇలానే జరుగుతుంది. ఇంకా దాసును కూడా అక్కడికి పంపించడం ఇలానే జరుగుతుంది. ఈ విషయం మాత్రం ఎవరికీ తెలియకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళందరూ ఆ విషయాన్ని గుట్టుగా ఉంచుతారు. జ్యోత్స్న తెలుసుకోదు. తెలుసుకోకపోయేసరికి ఇంకా రెస్టారెంట్ ఓపెన్ చేస్తారు, స్టార్ట్ అవుతుంది. దీప వంటలు చేయడం మొదలు పెడుతుంది. అక్కడ హెడ్ కుక్గా ఉంటుంది. మిగిలిన వాళ్ళకి అందరికీ ఎలా చేయాలో ఏంటి అన్నీ చేసుకుంటూ సీఈఓ పని చూసుకుంటుంది. ఇటు మెయింటెనెన్స్ మొత్తం కూడా, అంటే ఎవరికి ఏం కావాలి ఏంటి మొత్తం వర్కర్సు మొత్తం మెయింటెనెన్స్ మొత్తం కూడా స్వప్న చూసుకుంటుంది. ఇంకా ఇలాగే రెస్టారెంట్ రన్ అవుతుంది. ఇంకా రెస్టారెంట్ రన్ అవుతూ ఉండగా ఇంకా వర్కర్స్ కాస్త కార్తిక్ దగ్గరికి వస్తారు. సార్ మేము జాబ్ మాని వెళ్ళిపోదాం అనుకుంటున్నాం సార్ అని చెప్పాను. కానీ ఎందుకు ఎందుకు మానేసి వెళ్ళిపోవాలనుకుంటున్నారు సాయి అని చెప్పనేసరికి నేను కూడా మానేసి వెళ్ళిపోతాను సార్ అనగానే, ఏమైంది బాలాజీ, ఎందుకు మానేసి వెళ్ళిపోతానంటున్నావు అనగానే, మీరు సీఈఓగా ఉన్నప్పుడు మాకు ఎన్నో ఫెసిలిటీలు కల్పించేవారు, కానీ ఇప్పుడు జ్యోత్స్నా మేడం సీఈఓగా వచ్చాక మాకు ఆ ఫెసిలిటీస్ మొత్తం క్యాన్సిల్ చేయించేశారు సార్ అని చెప్పాను. కానీ అదేంటి నేను అమలు చేసినవి క్యాన్సిల్ చేయించడం ఏంటి అనగానే, పాత సీఈఓ గారు చేసినట్టు నేనెందుకు చేయాలి, నేను చేయను అంటూ క్యాన్సిల్ చేయించేశారు సార్, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇటు చూస్తే మాకు ఇన్సూరెన్సులు లేవు, మా పిల్లల చదువులు లేవు, మళ్ళీ మా పిల్లల్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే, సరే మీ ఇష్టం, మానేయడం మానేయకపోవడం మీ ఇష్టం అని చెప్పనేసరికి సరేనని ఇంకా వాళ్ళైతే మానేస్తారు. మానేశాక కొత్త వాళ్ళని రీప్లేస్ చేస్తారు. రీప్లేస్ చేసేసరికి ఇంకా రేటింగ్ కూడా కొద్ది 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 కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. అదేంటి రేటింగ్ తగ్గిపోయింది అనగానే కొత్త చెఫ్లు పెట్టాం కదా మేడం, వాళ్ళు కొంచెం ఫుడ్ అది వాళ్ళకి మెయింటెనెన్స్ చేయడం రావాలి కదా మేడం అని చెప్పనేసరికి పాత వాళ్ళని వెళ్ళిపోమంటే కొత్త వాళ్ళతో చేయించుకోవాలి అని చెప్పాను. కానీ కార్తీక్ గారు మీరు చూడాలి కదా అనగానే మేడం నాది ఆ వరకు కాదు, నేను సీఈఓగా ఉన్నప్పుడు అన్నీ చూసుకునేవాడిని, సీఈఓ ఎవరైతే వాళ్ళే చూసుకోవాలి, నాకేం సంబంధం ఉంది మేడం, నాకేం సంబంధం లేదు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇంకా రేటింగ్ పడిపోవడంతో ఇంకా అక్కడ వాళ్ళంతా కూడా మానేసి ఇక దీపా రెస్టారెంట్ అదే జో శౌర్య రెస్టారెంట్కి వచ్చేస్తారు. శౌర్య రెస్టారెంట్కి వచ్చేసరికి మేడం మీ దగ్గర వర్కు అని చెప్పనగానే తీసుకుందాం వదిన, మనకి స్టాఫ్ కావాలి కదా అనగానే సరే అని ఇంకా అందరూ కూడా సాయి బాలాజీ అందరూ కూడా వస్తారు. వచ్చిన తర్వాత కార్తీక్ వస్తాడు. సార్ ఈ రెస్టారెంట్ మీదేనా అని చెప్పాను కానీ అవును, మీరు ఏ ఫెసిలిటీస్ అయితే లేవని అక్కడ బాధపడ్డారో అవన్నీ కూడా మేము ఇక్కడ కల్పిస్తాం, సీఈఓ గారితో మాట్లాడి నేను నిర్ణయం తీసుకుంటాను అనగానే సో కార్తీక్ అయితే దీపకు చెప్తాడు, మంచి ఆలోచనే కార్తీక్ బాబు, మీరు మీకు నచ్చినట్టునే చెయ్యండి అనగానే నేను సీఈఓను కాదు దీప, నువ్వే సీఈఓ, నువ్వే చెప్పాలి వాళ్ళకి అనగానే సరేనని వాళ్ళతో అదే మాట చెప్పేసరికి చాలా thanks madam, మా పిల్లల్ని మళ్ళీ స్కూల్కి రెగ్యులర్గా పంపిస్తామనగానే ఏ పిల్లలు కూడా చదవకుండా ఇంట్లో ఉండకూడదు, ఎంతమంది ఉంటే అంతమందికి స్కూల్ ఫీజెస్ మేమే ప్రొవైడ్ చేస్తాము అంటూ దీప చెప్పేసరికి ఇంకా అలా రేటింగ్ పెరుగుతుంది. ఫుడ్ అందులో వర్కర్స్ కూడా చాలా నీట్గా నిజాయితీగా వర్క్ చేస్తారు, ఫుడ్ కూడా బాగా టేస్ట్ అది బాగుండడంతో రేటింగ్స్ కూడా బాగా ఇస్తారు. ఇంకా మరికొద్ది సమ కొద్ది సమయంలోనే శౌర్య రెస్టారెంట్ కాస్త నెంబర్ వన్ రెస్టారెంట్గా వచ్చేస్తుంది. జ్యోత్స్నా రెస్టారెంట్స్ కాస్త ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాస్ అవుతూ ఉంటుంది. ఇంకా శివన్నారాయణ ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసి ఏంటి రెస్టారెంట్ ఎందుకు ఇంత డౌన్ అయింది అని చెప్పాను కానీ వేరే రెస్టారెంట్ ఉంది అనగానే పోటీలో ఇవన్నీ కామన్, మన రెస్టారెంటే ఎందుకు డౌన్ అయింది అని అడుగుతున్నాను అనగానే ఏముంది సార్, మీరు సీఈఓగా మీ మనవరాలు జ్యోత్స్నను పెట్టారు, ఆవిడేమో స్టాఫ్కి ఇంతకుముందు సీఈఓగా కార్తీక్ సార్ ఉన్నప్పుడు ఏ ఫెసిలిటీస్ అయితే వాళ్ళకి ఇచ్చారో ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా క్యాన్సిల్ చేయడంతో కొత్త స్టాఫ్ని తీసుకోవాల్సి వచ్చింది. కొత్త స్టాఫ్ అంటే వాళ్ళకి కూడా ఫుడ్ అది సెట్ అవ్వాలి కదా, మనకి పాత వాళ్ళైతే సీనియర్లు ఫుడ్ అది బాగా చేసేవారు, రేటింగ్ కూడా బాగుండేది, టేస్ట్ బాగుండేది. కొత్త వాళ్ళకి ఒక దాంట్లో ఉప్పు ఎక్కువ అవుతే ఓ దాంట్లో ఉప్పు తక్కువ అంటే ప్రతి ఒక్క కస్టమరు ఏదో ఒక కంప్లైంట్ ఇస్తూనే ఉంటారు. ఆ రకంగా రేటింగ్ తగ్గింది సార్ అని చెప్పనేసరికి ఏంటి జ్యోత్స్న ఏంటి ఇదంతా అని చెప్పాను కానీ ఇదంతా బావ కావాలని చేస్తున్నాడు అని కానీ షటప్ జ్యోత్స్న, నువ్వు తప్పులు చేసి ఎదుటి వాళ్ళకి నీ మీద నిందలు వేస్తావేంటి, అసలు నువ్వే కదా వాళ్ళతో అంత రూడ్గా మాట్లాడావు, వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించి నిర్ణయం తీసుకున్నది కార్తీక్ కాదు, ఓల్డ్ సీఈఓ కాదు, నేను చైర్మన్గా నా సలహా మేరకే అవన్నీ కూడా జరిగాయి. నువ్వేదైనా నిర్ణయం తీసుకుంటే నాకు చెప్పి నిర్ణయం తీసుకోవాలి. నువ్వు సీఈఓ కదా అని సొంత నిర్ణయాలు తీసుకుంటే ఇలాగే ఉంటుంది. టాప్ ర్యాంక్ టాప్ రేట్లో ఉన్న ఫైవ్ స్టార్ రేటింగ్లో ఉన్న మన రెస్టారెంట్ కాస్త టూకి త్రీకి పడిపోయిందంటే కారణం నువ్వే. అప్పుడు కొద్ది కొద్దిగా వీళ్ళు కూడా మానేస్తారు కదా, అప్పుడు ఫుడ్ కూడా సప్లై అవ్వదు కదా, ఎక్కడికక్కడ నిలవ ఉండిపోతుంది, అప్పుడు మనం బాగా నష్టపోతాం అనగానే సారీ తాతయ్య అని చెప్పనేసరికి సారీ నాకేం చెప్పనవసరం లేదు, ఎప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పి ఇంకా దీప అయితే చెప్తుంది. ఇంకా కార్తీక్ ఇదే సరైన సమయం అని రిజిగ్నేషన్ లెటర్ పెడతాడు. ఏంటి కార్తీక్ ఎందుకు రిజిగ్నేషన్ లెటర్ పెడుతున్నావు అనగానే నేను ఇంక ఇక మీదట ఇక్కడ చేయదలుచుకోలేదు, ఎంప్లాయీస్ని మార్చినట్టే త్వరలోనే నన్ను కూడా మారుస్తారని నాకు అర్థమైంది. అదే మాట మీతో ఎందుకు చెప్పించుకోవడం, అందుకే నా అంతట నేనే మానేసి వెళ్ళిపోదామనుకుంటున్నాను. మీరు నా రిజిగ్నేషన్ లెటర్ని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా శాలరీ హోల్డ్ చేసినా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. బలవంతంగా అయితే నా చేత ఎలాంటి వర్కు చేయించడం మీ వల్ల కాదు, నేను వెళ్తున్నాను అని చెప్పి కార్తీక్ వెళ్ళేసరికి మిస్టర్ కార్తీక్ మిస్టర్ కార్తీక్ అంటూ జ్యోత్స్న ఎన్నిసార్లు పిలిచినా కానీ కార్తీక్ వినిపించుకోకుండా నేరుగా శౌర్య రెస్టారెంట్ దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఏమైంది కార్తీక్ బాబు అనగానే అనుకున్నదే జరిగింది అని చెప్పనేసరికి అనుకున్నదే అంటే అని చెప్పాను కానీ అదే కార్తీక్ బాబు మనం అనుకున్నాం కదా అదే అని చెప్పనేసరికి అంటే కార్తీక్ బాబు మిమ్మల్ని ఉద్యోగంలోంచి అనగానే ఉద్యోగంలోంచి వాళ్ళు నన్ను తీసేసేది దోష జో సారీ సారీ దీప నేనే మానేసి వచ్చేసాను, మైనా మన రెస్టారెంట్ని చూసుకోవాలి కదా, ఈ ఎంప్లాయీస్ని ఇష్టం వచ్చినప్పుడు రీప్లేస్ చేస్తూ ఉంటే ఇలానే ఉంటుంది, రేటింగ్ మా కాస్త అంతా పడిపోయింది, ఇప్పుడు టాప్ రేట్లో ఉన్నది మన రెస్టారెంట్ అని చెప్పనేసరికి ఇంకా అప్పుడే స్వప్న వచ్చి వావ్ సూపర్ అన్నయ్య, ప్రతి ఒక్కరు కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తున్నారు, చాలా చక్కగా ఉన్నాయంట ఫుడ్స్ అన్నీ మీ వదినే దగ్గరుండి చూసుకుంటున్నాను కానీ ఈచ్ అండ్ ఎవరి వన్ మా వదిన టేస్ట్ చేసిన తర్వాతే ఫుడ్ టేబుల్ మీదకి వస్తుంది అన్నయ్య, ఉప్పు కారాలు ఏమైనా తేడా వస్తే మాత్రం వదిన అస్సలు ఊరుకోవడం లేదు అని చెప్పాను కానీ దగ్గరుండి అన్నీ చూసుకో దీప, మనం ఒక్కసారి రేటింగ్ తగ్గడం మొదలు పెడితే రేటింగ్ అలా అలా తగ్గిపోతూనే ఉంటుంది, ఎట్టి పరిస్థితులు ఏం జరగకూడదు. అలాగే సీసీ కెమెరాలు కూడా ఎక్కువ పెట్టించండి. ఏమో జ్యోత్స్న రెస్టారెంట్ డల్ అయింది కాబట్టి జ్యోత్స్న ఏదైనా ప్లాన్ చేసినా ప్లాన్ చేస్తుంది, మనం వాళ్ళని ప్రూఫులతో సహా పట్టుకోవాలి అంటే ఎక్కడికక్కడ సీసీ కెమెరాల్లో ఉండాలి అని చెప్పనేసరికి ఓకే నేను చూసుకుంటానని చెప్పి వెంటనే ఇంకొక పది సీసీ కెమెరాలను అయితే దగ్గర దగ్గరికి ఫిట్ చేయిస్తుంది, అన్ని యాంగిల్లో అందరూ పడేటట్టు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే దీప సీఈఓగా ఇంకా జో శౌర్య రెస్టారెంట్ అభివృద్ధి చెందాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.